రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు రావాలంటే కూటమి ప్రభుత్వానికి అండగా నిలవడం వల్లే సాధ్యమవుతుందని గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా అన్నారు. గుంటూరులో ఏర్పాటు చేసిన సమావేశంలో పలు ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు కూటమి అభ్యర్థులకు మద్దతు ప్రకటించారు. రాబోయే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు పనిచేస్తున్నారని ఆలపాటి తెలిపారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుని రాజశేఖర్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు.
గాడి తప్పినటువంటి వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టాలి, పూర్వ వైభవం తీసుకురావాలి, రాజధానిని పునర్నిర్మాణం జరగాలి, ప్రాజెక్టుల్ని నిర్మించుకోవాలి, పారిపోయిన పరిశ్రమలు తెచ్చుకోవాలి. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచానో ఆ మేనిఫెస్టోని కూటమి ప్రభుత్వం ద్వారా అమలు చేయాలి. ఏ మాట అయితే చెప్పామో ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రైవేట్లో కానీ ప్రభుత్వ పరంగా కానీ ఆ అవకాశాలని వారు ముందుంచాలని చెప్పే నిరంతర ప్రయత్నం నిన్న దావోస్లో కూడా మనం చూసాం. ఎంతో మంది పారిశ్రామికవేత్తలను కలవటమే కాకుండా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళటానికి కృషి చేస్తున్నటువంటి అంశం, ప్రజల యొక్క నమ్మకాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయకుండా ఈ ప్రభుత్వం అందరికీ న్యాయం చేస్తుందని చెప్పి, మరి ముఖ్యంగా పట్టభద్రులు విజ్ఞతతో ఆలోచించండి. మీరు మా ఇద్దరిని గెలిపించి ఈ రోజున మీరు ఒక సందేశాన్ని ఈ యొక్క మంచి ప్రభుత్వానికి మద్దతుగా ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ.